అరెస్టులు కొనసాగుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఏదైతే గతంలో వైసీపీ పార్టీకి అండగా ఉండి టీడీపీ పార్టీ మీద విమర్శలు కురిపిస్తూ నారా లోకేష్ బాబు గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా మహిళల్ని మహిళలను కానీ కించపరిచే విధంగా పోస్టులు పెట్టిన పెట్టిన వాళ్ళందరినీ ఆల్రెడీ అరెస్ట్ చేస్తున్నారు. అదే కోణంలో ఆర్జీవీ గారిని అరెస్ట్ చేయాలని నోటీసులు పంపారు. నోటీసులు పంపించినా కానీ నాకు కొంచెం టైం కావాలని రిటర్ను వాట్సాప్ ద్వారా ఒంగోలు పోలీసులకి సమాచారం పంపించారు. అదేవిధంగా ఇప్పటికీ అరెస్ట్ చేయాలని నోటీస్ పంపించి వారమైనా కానీ దానికి ఎటువంటి సమాధానం లేకపోవడం, ఒంగోలు పోలీసులు ఈరోజైతే హైదరాబాద్ వెళ్ళి వర్మ గారి రామ్ గోపాల్ వర్మ గారి ఇంటి దగ్గరికి వెళ్ళారు. మొత్తానికైతే ఈరోజు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, లేకపోతే పోసాని మురళీకృష్ణ గారి, లేకపోతే శ్రీరెడ్డి గారు కానివ్వండి, మొత్తానికి వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో పోసాని మురళీకృష్ణ గారు నేను రాజకీయానికి ఇంకా రాజకీయాలు మాట్లాడను, నా జీవితం అంతా నా కుటుంబ సభ్యులకే టైం అంతా కేటాయిస్తాను, ఇంకా జీవితంలో నేను ఎప్పుడు రాజకీయాలు మాట్లాడను, రాజకీయాల జోలి వెళ్ళనని బహిరంగ ప్రకటన చేశారు. శ్రీరెడ్డి గారు కానీ మొత్తానికైతే క్షమాపణ చెప్పారు. లోకేష్ బాబు గారిని కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మహిళని ఎవరైతే నేను తప్పుగా మాట్లాడానో వాళ్ళందరూ నన్ను నన్ను క్షమించాలి, ఇంకెప్పుడు అలా మాట్లాడనని శ్రీరెడ్డి క్షమాపణ చెప్పింది. పోసాని మురళీకృష్ణ గారు కానీ అలానే చెప్పారు. ఇప్పుడు ఏకంగా ఆర్జీవి గారు ఆర్జీవి గారు గతంలో కొన్ని సినిమాలు కానీ తీశారు. ఏదైతే టీడీపీ ప్రభుత్వం మీద, నారా లోకేష్ బాబు గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద కానీ సినిమా తీశారు. సినిమాలలో కానీ వాళ్ళ డబ్బింగ్ క్యారెక్టర్లు పెట్టి స్టోరీలు తీశారు. వాళ్ళలో కొంతమంది కొంచెం కించపరిచే విధంగా మాట్లాడారని మొత్తానికైతే రామ్ గోపాల్ గారి మీద ఒంగోలులో కేసు పెట్టారు. కేసు పెడితే ఖచ్చితంగా ఆయన అయితే అరెస్ట్ చేయాలని రెండు మూడు సార్లు నోటీస్ పంపించారు. అయినా కానీ నాకు టైం కుదరలేదు, నాకు గడువు కావాలని ఆయన రిటర్న్ పెట్టారు. మొత్తానికైతే ఈరోజు విచారణ కొంచెం సహకరిస్తే, అట్టా సహకరించకపోతే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని చెప్పుకోవచ్చు. మొత్తానికి కూటమి ప్రభుత్వం వచ్చిన కానించి గతంలో ఎవరైతే మహిళల మీద కించపరిచినట్టు పోస్టులు పెట్టిన వాళ్ళని కానివ్వండి, టీడీపీ టీడీపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళని కానివ్వండి, మొత్తానికైతే అరెస్టులు కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈసారి ఆర్జీవి గారిని అరెస్ట్ చేస్తారా, లేకపోతే నోటీసులు ఇచ్చి త్వరలో అరెస్ట్కి రావాలా, త్వరలో పోలీసులు లొంగిపోవాలని చేస్తారో మొత్తానికైతే వెయిట్ చేయాలి. ఇంకో రెండు మూడు గంటల్లో అరెస్ట్ చేసి అరెస్ట్ చేస్తారా, లేకపోతే వాళ్ళ లాయర్ చేత ఏదైనా రెండు మూడు రోజులు గడువు కోరతారో వెయిట్ చూడాలి మరి.